Welcome to A B today news. ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించిన బొత్స అప్పల నరసయ్య, బెల్లాని చంద్రశేఖర్. విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలం విజయరాంపురం నుండి వాస్తు ప్రకారం ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు గజపతి నగరం వైసీపీ అభ్యర్థులు. ఎమ్మెల్యే అభ్యర్థి బరిలో నిలబడ్డ బొత్స అప్పల నరసయ్య, ఎంపీ బరిలో ఉన్న బెల్లాన చంద్రశేఖర్ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ ఎన్నికల ప్రచారంలో మండల స్థాయి నాయకులతో పాటుగా గ్రామంలో ఉన్న పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి బొత్స అప్పల నరసయ్య మాట్లాడుతూ విజయరాంపురంలో గల గ్రామ దేవత అమ్మవారి గుడిలో దర్శనం చేసుకుని ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టడం నాకు అలవాటు. అందులో భాగంగానే నేడు ఇక్కడి నుండి ఎన్నికల ప్రచారం ప్రారంభించానన్నారు అప్పల నరసయ్య. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి చెందిన వారు వాలంటీర్లను టెర్రరిస్టులు, జిహాదులు అనడం ఎంతవరకు సమంజసం? ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలను ప్రజలకు అందించే వాలంటీర్లపై విరుచుకుపడడం ఎంతవరకు కరెక్ట్ అన్నారు. దేశంలో సంక్షేమ పథకాలు అమలు చేయడంలో మన ముఖ్యమంత్రికి ప్రత్యేక స్థానం ఉందన్నారు. అటువంటి ముఖ్యమంత్రి మరల అధికారంలోకి రావాలంటే రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు, ఎంపీ అభ్యర్థిగా బెల్లాన చంద్రశేఖర్ను గెలిపించాలని కోరారు. అనంతరం షికారు గంజి, విజయరాంపురం గ్రామాల ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. ఈ ప్రచారంలో ఎమ్మెల్యే అభ్యర్థి బొత్స అప్పల నరసయ్య, ఎంపీ బెల్లాన చంద్రశేఖర్తో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్, జై జై జగన్. చేస్తేనే మన పిల్లల తాలూకా భవిష్యత్తు బాగుంటుందన్న ఆలోచన ఈ రోజు ఇక్కడ కూర్చున్న ప్రతి తల్లిదండ్రులకి రావాలనే విషయాన్ని
పార్టీ అభ్యర్థి శ్రీ గౌరవ బొత్స అప్పలనరసయ్య గారికి.
అయితే ఎన్నికలు వచ్చే కనుక మా జడ్పీటీసీ, ఎక్స్ జడ్పీటీసీ గారు, జడ్పీటీసీ గారు, ఎంపీపీ గారు చెప్పారు. గతంలో నాలుగు సంవత్సరాలు పది నెలలు కూడా మేము అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇవ్వడానికి వచ్చాం. ఇబ్బందులు తెలుసు కనుక ఆయన అన్ని కూడా సంక్షేమ కార్యక్రమాలు చేశారు. మరొక రెండు మూడు రోజుల్లో మన అందరికి ఒక చక్కటి మేనిఫెస్టో అందరూ మహిళలందరూ కూడా చూస్తున్నారు. గతంలో డ్వాక్రా సంఘాలందరికీ నాలుగు విడతలు మాఫీ చేశారు. మళ్ళీ ఇప్పుడు ఐదు లక్షలు ఉంటే పది లక్షలు అందరూ వాడేసాం మనం. ఎందుకైనా మాఫీ అవుతుందేమో అని చూస్తున్నారు. తప్పకుండా ఒక మంచి చక్కటి మేనిఫెస్టో వస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే మాట నిలబెట్టుకునే వ్యక్తి.
ఇచ్చే కార్యక్రమం, బొబ్బులు తీసుకుంటే ఒక వెలవదారు తీసుకొచ్చి టికెట్ ఇచ్చే కార్యక్రమం. మన బీసీలందరూ ఏమైపోతాం? ఈ విధంగా వాళ్ళేమో అగ్రవర్ణాలు తీసుకొచ్చి ఈ రోజు విజయనగరం ఉన్న బీసీ జిల్లాని అగ్రవర్ణాలకు దారదత్తం చేస్తుంటే, ఇంకా ఈ రాష్ట్రాన్ని వాళ్ళందరూ కూడా వాళ్ళ సామాజిక వర్గం దోచుకుని దోచుకుంటే, ఇంకా మనకున్న సీట్లు కూడా ఈరోజేమో దోచుకోవాలని చూస్తుంటే దీన్ని మనం సహించాలా అని చెప్పేసి ఒక్కసారి గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయవలసిన పరిస్థితి ఈ జిల్లాలో ఉన్న బీసీ వర్గానికి, ఎస్సీ ఎస్టీ వర్గానికి ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం గుర్తించుకోవాలి. ప్రతి ఒక్కరు చెప్పాలి మనం. ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఓటేస్తే ఈ జిల్లా ఎంత ప్రమాదకరంగా మారిపోతుందో భవిష్యత్తులో ఒక్కసారి ఆలోచన చేయవలసిన పరిస్థితి ఈ రోజు జిల్లాలో ఉన్న చదువుకున్న ప్రతి యువక యువకులకు కూడా ఉందన్న విషయాన్ని కూడా గుర్తించుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉందన్న విషయాన్ని అందరూ గుర్తించుకోవాలి. ఈరోజు అలాంటి పరిస్థితులు ఈరోజు తెలుగుదేశం పార్టీ చేస్తుంటే ఆ పార్టీకి ఎందుకు ఓటేయాలి? నువ్వు ఎప్పుడైనా సూపర్ సిక్స్ అని చేస్తున్నావు, నువ్వు ఏదైనా మాట చెప్తే అబద్ధాలు. నువ్వు అధికారంలోకి వచ్చిందే ఆ రోజు పార్టీ స్థాపించిన ఎన్టీ రామారావు వెన్నుపోటు పడిచి అధికారంలో వచ్చిన పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మళ్ళీ తగుద్దామా అని చెప్తూ ఆ రోజు సమైక్య అందరం ఉద్యమాన్ని అడ్డం పెట్టుకొని ఆ రోజేమో బీజేపీతో మేము కలిసి అధికారం చేపడితే మళ్ళీ ఐదు సంవత్సరాలు ఇచ్చిన మాట నెరవేర్చుకుంటా వాళ్ళ సొంత స్వార్థం కోసం అక్కడెక్కడో పనికిరాని భూమి, నాలుగు మూడు పంటల సంవత్సరాలు పండే భూమి ఈ రోజు కానీ కన్స్ట్రక్షన్ కాస్ట్ అక్కడ కానీ ఏదైనా కన్స్ట్రక్షన్ చేస్తే రూపాయి అవ్వాల్సిందేమో అక్కడ కనుక అయితే పది రూపాయలు అయ్యే కలిస్తే అలాంటి ఏరియాలోనేమో రాజధాని పెట్టి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయాలని ఆలోచన చేస్తుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తల్లి ఓడిపోయినప్పుడు కూడా, విజయమ్మ వైజాగ్లో ఓడిపోయినప్పుడు కూడా, అక్కడ ఉన్న ఎమ్మెల్యే టికెట్లు ఓడిపోయినప్పుడు కూడా ఈ ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే ఇక్కడ పరిపాలన రాజధాని పెడితే ఉత్తరాంధ్ర ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతున్న ఒక మంచి ఆలోచనతోనే వైజాగ్ పరిపాలన రాజధాని అవుతుందో, ఏదైతే మనకి ఇలా హైదరాబాద్ మరి సికింద్రాబాద్ రాష్ట్రాలు ఉన్నాయో అలాగే విజయనగరం, శ్రీకాకుళం అయ్యి పరిశ్రమలోకి వచ్చి ఉద్యోగ అవకాశాలు యువకులకు వస్తే అంతకంటే మనకు కావాల్సింది ఏంటంటే అలాంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి చేస్తుంటే ఈ రోజేమో దాన్ని కూడా అడ్డుకునే తెలుగుదేశం పార్టీకి ఎందుకు ఓటేయాలని చెప్పేసి ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచన చేయవలసిన పరిస్థితి ఈ రోజు ఉత్తరాంధ్ర ప్రాంతంలోనే ప్రతి ఒక్కరికి ఉందో అనే విషయాన్ని ఈ సందర్భంగా మరి నేను తెలియజేసుకున్నాను.